హాయ్ అండి, ఈరోజు నేను gulab jamulu thayari చేస్తున్నానండి. గులాబ్ జామ్ పిండి కలపటానికి అరకప్పు పాలు, అరకప్పు నీళ్లు తీసుకున్నా నేను. ఇప్పుడు ఈ పిండిని ఇప్పుడు ఇలా ముద్దలాగా కలుపుకుని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. పిండి ఇలా 10 నిమిషాలు నానిన తర్వాత ఇలా ముద్దలాగా ఉన్నదాన్ని ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకుందాం. ఇలా చిన్న చిన్న చిన్నగా బాల్స్ లాగా ఇలా తయారు చేసుకుని ప్లేట్లో పెట్టుకుందాం. ఇప్పుడు పిండి మొత్తం ఇలా చిన్న చిన్న బాల్ లాగా ఇలా చేసేసి ఇలా పెట్టేద్దాం. ఇలా పిండి మొత్తం బాల్స్ లాగా తయారు చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని సరిపడా ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడయింది. వేడయిన తర్వాత ఒక్కొక్కటి ఇలా వేసేద్దాం. ఇప్పుడు
చెప్పాను కదా మీకు.
ఇలా మంట సిమ్లో పెట్టుకుని ఇలా కలర్ వచ్చిందాక, చిన్న మంట మీద కలర్ వచ్చిందాక యాగనివ్వాలి. ఇలా ఇలా కలర్ వచ్చిన తర్వాత తీసేద్దాం పక్కకి. ఇప్పుడు నేను పిండి ఒక ప్యాకెట్ తీసుకున్నానండి. దానికి 2 కప్పులు పంచదార, 2 కప్పులు వాటర్ పోసేద్దాం. ఇప్పుడు పంచదార తీసుకున్న కప్పుతోనే 2 కప్పులు వాటర్ పోసేద్దాం దీనిలో. పాకం ఇలా మరుగుతున్నప్పుడు 3 యాలక్కాయలు కొట్టి దీనిలో పొడేద్దాం. ఇప్పుడు ఇలా మన చేతికి అంటి అంటుకోకుండా, ఇలా పాకం రాకుండా, ముదరకుండా, లేతగా కాకుండా మధ్యలో ఇలా తీసేసి స్టవ్ ఆపుకుందాం. ఇప్పుడు ముందుగా గులాబ్ జామ్ బాల్స్ వేపి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు అవి దీనిలో పాకంలో వేసేద్దాం. ఇప్పుడు ఇలా ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ అరగంట సేపు పాకంలో నానిన తర్వాత గులాబ్ జాములు ఇలా ఉన్నాయండి. అంతేనండి, తీయని గులాబ్ జాములు, ఎంతో రుచికరమైన గులాబీ జాములు రెడీ అయిపోయినాయి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.